హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇప్పుడైతే కసువు ఊడుస్తున్నాను. ఇంట్లో వచ్చేసి వంట అయితే అయిపోయిందండి. ఇంకా కసువులు వచ్చేసి బట్టలు ఉతికితే పని అయిపోద్ది. ఇంకా ఏమన్నా సా అంట్లున్నా కూడా సాయంత్రం తోముకుంటానండి. ఇంకా ఇంతవరకు చేస్తే పని అయిపోద్ది. ఇవాళ గ్యాస్ స్టవ్ కొంచెం క్లీన్ చేయాలండి. నేనైతే మరీ తలతల మెరిసిపోయేటట్లయితే చేయలేను, కానీ ఒక రకంగా అయితే చేస్తానండి. అది కొంచెం డస్ట్ పడింది, అది క్లీన్ చేయాలన్నమాట. మన మా ఊర్లో క్యాంప్ పెట్టారండి. అందరూ మామూలుగా షుగర్లు బీపీలు చూపించుకునే వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. ఇంకా నేను కూడా వెళ్ళాను. క్యాంప్ పెడితే మాత్రం కంపల్సరీ వెళ్తానండి. Sugar test, B P test, next tab చేశారు. తర్వాత వచ్చేసి ట్యాబ్లెట్స్ ఇచ్చారనమాట, బలానికి ఐరన్ ట్యాబ్లెట్స్, బిస్కెట్ ప్యాకెట్ కూడా ఇచ్చారండి వెళ్ళిన వాళ్ళందరికి కూడా. అసలు భయం అనే భయం అయితే లేదండి నాకైతే షుగర్ టెస్ట్, బీపీ టెస్ట్ చేయించుకోవడానికి అయితే. కరోనా టెస్ట్ అయితే అసలు నేను చాలాసార్లు చేయించుకున్నానండి. కానీ వ్యాక్సిన్ అయితే వేయించుకోలేదు. ఎందుకో భయం వేసిందండి వ్యాక్సిన్ వేయించుకుందామంటే. వ్యాక్సిన్ అయితే వేయించుకోలేదు. కానీ ఒకసారి మాత్రం కరోనా వచ్చింది నాకు. అది అసలు నాకు బాగా నోట్లో మాత్రం బాగా పూసినట్లు వచ్చిందనమాట, దగ్గు వచ్చింది. అప్పుడు మా నాన్నకి నాకు ఇద్దరికి వచ్చిందనమాట. ఇంకా ఆ రూమ్ అప్పుడైతే ఇంకా కొంచెం భయపడ్డాను, వ్యాక్సిన్ వేయించుకుంటే బాగుండేదని. కానీ కానీ భయం వేసింది.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మన చెట్టుది సీతాఫలం. ఇప్పుడు ఇది ఎప్పుడు కోయాలంటే ఇదిగోండి ఇక్కడ ఎర్రగా కనిపిస్తుంది చూసారా, మధ్య మధ్యలో ఈ కళ్ళు ఉన్నాయి కదా, ఈ కళ్ళు మధ్య మధ్యలో ఎర్రగా కనపడుతుంది చూసారా. ఇప్పుడు కొయ్యాలన్నమాట. ఇదిగోండి, ఇంకా ఇదేమో మాగబెట్టడానికి ఒక పేపర్లో చుట్టి మామూలుగా ఇదిగోండి ఎర్రగా కనపడుతుంది చూసారా మధ్య మధ్యలో, అదనమాట. దీన్ని పేపర్లో చుట్టి బియ్యంలో పెడతానండి, మాగుద్దాం. ఇదిగోండి ఇలా పేపర్లో చుట్టేసి బియ్యం డబ్బాలో పెట్టేస్తాను. ఇంక నాలుగైదు రోజులు ఉన్నాక అది మాగిపోద్దండి.
ఇంకెక్కడ వచ్చేసి గ్యాస్ స్టవ్ది చిమ్నీస్ ఉంటాయి కదా ఇవి, ఇంక ఇవి వచ్చేసి శుభ్రం చేస్తున్నాను. నేనైతే నిమ్మకాయలు దీనికి సాల్ట్, నెక్స్ట్ డెటాల్ కొంచెం అంతవరకు క్లీన్ వాటితో క్లీన్ చేశానండి. చూడండి అది చూసారా బ్లాక్గా ఉంది, అది తుక్కు పట్టయిపోయిందండి, మామూలుగా తుక్కుపడ. అది నా వల్ల కాలేదనమాట. చాకు పెట్టి కూడా గీకాను, అయినా బాగాలేదు అది.
ఇంకా అలానే ఉంది. ఇదైతే కొంచెం క్లీన్గా ఉంది. ఇది ఎక్కువ వాడము అందుకని అలా ఉంది. ఇక్కడైతే కొంచెం డెటాల్ కూడా వాడాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ పొయ్యి మీద క్లీన్ చేద్దామని దానికి కూడా ఒక మూత వచ్చేసి డెటాల్ వేసాను, నిమ్మకాయ వేసాను, కొంచెం సాల్ట్ వేసాను. అంతవరకు వేసి కొంచెం తుడిస్తే బాగుంటుందని పోయినసారి అయితే కడిగానండి క్లీన్గా. ఇప్పుడు ఇంకా తుడుద్దాంలే అంతెందుకు అన్నట్లు అవన్నీ తీసి చేద్దామని నా చేత కాలేదు. మొత్తానికి ఇంకో డేటాలు చూసారా, పాలలాగా ఉంది కదా చూడ్డానికి. ఇందులో వచ్చేసి ఇంకా మొత్తం నీట్గా క్లీన్ చేసాను, తుడిచాను అనమాట. ఒక క్లాత్ తీసుకొని ఇలా ఉంది చూడండి. వీటికి కూడా అక్కడక్కడ అయితే మరకలు అయినాయండి, అంటే తుక్కు పట్టినట్లు ఇదిగోండి కనిపిస్తున్నాయి అనుకుంటా మీకు. అక్కడక్కడైతే మరకలు అయినాయి. ఇంకా అవి బెజ్జాలు పడతాయి ఏమో, అవి అయితే పోవట్లేదండి. ఇంకా పోయినంత వరకు అయితే క్లీన్ చేశాను. శుభ్రంగానే ఉందేమో చూసి చెప్పండి. ఇంకా నాకు తెలిసి అయితే డెటాలు, ఈ నిమ్మకాయ రసం, ఉప్పు అనేవి వైరస్లు ఉన్న బ్యాక్టీరియా ఉన్న పోద్దండి. అందుకని నేను అది వాడతాను ఎక్కువ, ఇంకా వేరే ఎక్కువ ఏమి వాడను. అంతకుముందు సోపు వాటరు వేడి, అది తెలియకముందు సోపు వాటరును వేడి నీళ్ళు వాడేదాన్ని. వేడి నీళ్ళలో సోప్ వేసి లేకపోతే సర్ఫ్ వేసి క్లీన్ చేసేదాన్ని. ఇప్పుడైతే ఇలా చేస్తున్నాను అనమాట. మొత్తానికి నీట్గా ఉంది. ఇంక అంతే చూసుకుంటూ ఉన్నాను అనమాట కొంచెం సేపు క్లీన్ చేసి. నేను ఎప్పుడు అంతేనండి, ముగ్గేసినా అంతే చూసుకుంటా, ఇంకా క్లీన్ చేసినా కూడా అంతే చూసుకుంటూ ఉంటాను అనమాట. వెనక గోడకి మాత్రం బాగానే పడుతున్నాయి ఇంకా వంట చేసేటప్పుడు. ఇదండి, మీకు కూడా నచ్చితే మాత్రం ఒక్క తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఇలా క్లీన్ చేసుకుంటే వెంటనే పోతుందండి. ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా.